వచ్చేసా వచ్చేసా వచ్చేసా. ఓరి ఓరి పొద్దున్నే నిద్రలేసి ఫోన్ ఎత్తుకోగానే ఏంద్రా నీ గోల, ఏంది నువ్వు అంత మాట అన్నావు, మీకోసం నేను వీడియో చేస్తుంటే.
అబ్బా.
సర్లే ఇంతకీ ఏం వీడియో చేస్తున్నావు చెప్పరా నాయన. మటన్ బోటీ చేస్తున్నా మావా. బోటి బోటీ అంటే ఏంద్రా? అదే మావా పొట్టేలు పొట్ట. పొట్ట పొట్టేంద్రా నా బట్ట. ఏంది మావో అంత మాట అన్నావు? సరి సర్లే గాని ఎట్ట చేస్తావో ఏందో తగలబెట్టరా, మేము కూడా చూస్తాం. ఆ మాట అన్నారు బాగుంది మావా. పొద్దున్నే నిద్రలేసి తెల్లారికి ముందే చీకట్లో తేజ ఎత్తి బండ్లు వేసుకొని మటన్ షాప్ కి బయలుదేరేసాను మావ. అక్కడికి వెళ్ళగానే మటన్ కొట్టేవాడు కత్తి చేతిలో పెట్టుకొని ఏం కావాలి అని అడిగాడు మావా. ఏం వద్దన్నా పొట్ట కావాలి అని అడిగితే చేతిలో ఉండే కత్తితో మేక మెడ మీద ఒక ఏటేసి మేక పై నుండే బొచ్చును చీల్చి చెండాడి కత్తితో కడుపుని రప్ప రప్ప అని కోసి పొట్టను తీసి నా చేతిలో పెట్టేశాడు మావా. సరేనో నేను పోయేస్తా అని చెప్పి మా తేజ కొన్ని చేతితో ఎత్తి బండ్లో వేసుకుని ఇంటికి బయలుదేరేసాను మావా. ఆ పొట్టని ఇంటికి తీసుకొచ్చి ఏం చేస్తావురా పొట్ట నా బట్ట, ఏంది మావా అట్ట తిడతా ఉండవు, ఏం చేస్తానో చూపిస్తాను చూడు మావా. ముందుగా పొయ్యి పెట్టి పొయ్యి మీద నిప్పు పెట్టి నిప్పు మీద బాండాలు పెట్టి బాండల్లో నీళ్లు పోసి నీళ్ళల్లో పొట్టేసి పొట్టకి ఊపిరాడకపోయినా వేసి ముంచేసిన మావా. పది నిమిషాల తర్వాత మూత ఎత్తి చూస్తే కళ్ళులోంచి పొంగు వచ్చినట్టు తెల్లగా భలే పొంగు వచ్చింది మావా. ఇంకా పొట్టని నీళ్ళలోంచి బయటికి తీసి పక్కనెత్తి పెట్టుకున్న పేగుల్ని చేత్తో ఉడికి నీళ్ళల్లో వేసేసిన మావా. ఇంకా పొట్టని కాలు కిందేసి కత్తి ఎత్తుకొని పర్ర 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 అని తెల్లగా రుద్దేసిన మావా. ఇంకా పేగుల్లో ఉండే గుజ్జుని చీకర పుల్లేసి బయటికి తీసి పొట్టని పేగుల్ని శుద్ధంగా కడిగేసుకున్నాం మావా. అది సరే గానీ నిజాయితీగా పొట్టకూర ఎంతమంది తింటారో ఒక్క కమెంట్ చేయండి మావా. ఈ పొట్టకూరని ఎట్ట చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మావా. లైక్ మీద ఒక దెబ్బ వేసిపోండి.